Hello viewers, welcome to our Manasa Veena channel. ఇవాల్టి వీడియోలో మనము betting apps, social media influencers గురించి, వారు మన మైండ్ని ఎట్లా మ్యానిపులేట్ చేసి ఆర్థికంగా ఎట్లా తప్పుదావ పట్టిస్తారో తెలుసుకుందాం. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తారో వాళ్ళకు మరొక పేరు ఉందండోయ్. వీళ్ళని ఫైనాన్షియల్ ఇన్ఫ్లుయెన్సర్స్ లేదా ఫిన్ఫ్లుయెన్సర్స్ అంటారు. ఈ ఫైనాన్షియల్ ఇన్ఫ్లుయెన్సర్స్ మన మైండ్ని ఎట్లా మ్యానిపులేట్ చేస్తారని చూసినట్లయితే, నెంబర్ 1, ఇప్పుడు మీరు ఏదో ఇన్స్టాగ్రామో ట్విట్టరో స్క్రాల్ చేస్తున్నారనుకోండి. రోజు ఒక మనిషి మీ హీరోలాగా అతను మీకు అనిపించవచ్చు, అతని నుంచి రోజు వచ్చే ఫీడ్ని మీరు చూస్తూ ఉంటారు, రీల్స్ ఫాలో అవుతూ ఉంటారు. బట్ సడన్గా ఒకరోజు అతను, ఏయ్ నేను మొన్న ఒక యాప్ డౌన్లోడ్ చేసుకున్నాను, నేను గేమ్ ఆడాను, ఒక వారంలో 1,00,000 రూపాయలు గెలిచాను, ఆ డబ్బులు నేను ఇది కొన్నాను అది కొన్నానని ఒక ఫ్లాషీ బైకో లేదా ఒక ఫ్లాషీ కారో చూపించి, లేదా ఒక కొత్త బంగ్లాలోకి నేను ఈ మధ్య రెంట్కి తీసుకున్నానని చూపించి, అతని డబ్బుల గురించి, అతను గెలిచిన విషయాల గురించి బాగా టామ్ టామ్ చేసుకోవడం చూస్తే, అరే ఇంత నమ్మశక్యమైన వ్యక్తి ఇలా చేస్తున్నా అంటే డెఫినెట్గా దీంట్లో ఏదో ట్రూత్ ఉండే ఉంటుంది అని మనం టెంప్ట్ అవుతాం. ఈ వీళ్ళు మీతో ఏదో డైరెక్ట్గా మాట్లాడుతున్నంత ఫీలింగ్ మీకు ఆ టైంలో కలుగుతుంది, కానీ యాక్చువల్గా వారు మీ మైండ్ని మ్యానిపులేట్ చేస్తున్నారని మీరు అర్థం చేసుకోవాలి. ఈ ఫైనాన్షియల్ ఇన్ఫ్లుయెన్సర్స్ అంటే మనందరికీ కూడా, అంటే ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అంటే మనందరికీ కూడా ఎంతో రెస్పెక్ట్, ట్రస్ట్ ఉంటుంది. రోజు చూస్తున్నప్పుడు ఏమవుతుంది, వాళ్ళు మన ఇంట్లో ఒక వ్యక్తిలాగానే మనం ఫీల్ అవుతూ ఉంటాం, కానీ వారి మైండ్లో వేరే ఆలోచనలు ఉండడానికి అవకాశం ఉంది. సో అలా మనం నమ్మే వ్యక్తి కనుక, ఏయ్ ఈ యాప్ చూడండి, దీన్ని డౌన్లోడ్ చేసుకోండి, మీరు వాడండి అని చెప్తూ మనల్ని ప్రేరేపిస్తే ఆటోమేటిక్గా చాలామంది సెన్సిటివ్గా ఉన్న వాళ్ళు, యూత్లో ఉన్న వాళ్ళు, డబ్బులు ఇమీడియట్గా అవసరం ఉన్న వాళ్ళు టెంప్ట్ అయ్యేదానికి అవకాశం కనిపిస్తూ ఉంది. అలా చాలామంది లక్షలు వేలు పోగొట్టుకున్న సందర్భాలు మేము రెగ్యులర్గా చూస్తూ ఉంటాం. ఈ వీళ్ళు మనకు జస్ట్ ఒక యాప్ని అమ్మట్లేదు, ఇక్కడ ఒక ప్రామిస్ని అమ్ముతున్నారు. ఒక సంపద, ఒక వెల్త్, ఒక సమాజంలో ఒక రకమైన పవరు మనకు వస్తుంది, ఇప్పుడు దాకా మనకు లేని గౌరవం సడన్గా మన సంపత్తో మనకు వస్తుంది, ఈజీ మనీ చేయొచ్చు, మనం ఎంత కష్టపడితే ఎప్పుడు ఇంత డబ్బులు సంపాదించవచ్చు అనే ఒక రకమైన ఫీలింగ్ని మన మైండ్లో కలగజేస్తారు. అంతేకాకుండా చాలామంది ఈ యాప్స్కి బానిస అయ్యే వాళ్ళు లేదా ఈ యాప్స్లో డబ్బులు పోగొట్టుకునే వాళ్ళందరూ కూడా ఐదర్ ఉద్యోగస్తులు లేదా చదువుకునే టీనేజర్సు, 20స్లో ఉన్న పిల్లలు. వీళ్ళందరికీ ఈ యాప్స్ గురించి కానీ, ఈ యాప్స్ని ఎలా ఆడాలని కానీ, వీటిలో డబ్బులు ఎలా చేయాలనేది పెద్దగా ఐడియా ఉండదు. ఎప్పుడైతే నేను ఒక హీరోలాగా కొలిసే మనిషి నాకు ఇదిగో ఫలానా యాప్కి వెళ్ళండి, ఇది చాలా నమ్మశక్యమైన యాపు, ఇది మీరు ఆడితే మీరు ఇంత డబ్బులు గెలవగలరు, నేను కూడా గెలిచాను, ఇంకా పైగా ఏంటి మొదట్లో ఓడిపోయినా తర్వాత మళ్ళీ నాకు ఇంకా ఎక్కువ డబ్బులు గెలుచుకోగలిగాను అని చెప్పినప్పుడు ఆటోమేటిక్గా చాలామంది యూత్ దీనికి బలవుతున్నారు. యూతే కాదు, మిడిల్ ఏజ్లో ఉన్న ఉద్యోగస్తులు లాంటి వాళ్ళు కూడా ఇలాంటి యాప్స్ని డౌన్లోడ్ చేసి మనం కూడా ఈజీ మనీ తెచ్చుకోవడానికి వీలవుతుంది, షార్ట్కట్లో చాలా వెల్దీ అవ్వచ్చు, క్విక్గా సంపద గెయిన్ చేయొచ్చు అనే ఉద్దేశంతో చాలామంది వీటికి ఈ మధ్య బానిస అవుతూ ఉన్నారు. ఇంకొక ముఖ్యమైన విషయం, ఈ గేమింగ్ యాప్స్ ఆడే వాళ్ళందరూ రెండు బ్రెయిన్లో ఉన్న ఫాల్ట్స్ వల్ల వీటికి బానిస అవుతారు. ఒకటాన్ని సంక్ కాస్ట్ ఫ్యాలసీ అంటాం. అంటే ఈ ఆన్లైన్ యాప్స్ డౌన్లోడ్ చేసుకున్నప్పుడు వాటిలో ఉన్న లైట్స్ కానీ, హంగామా కానీ, హడావిడి కానీ చూస్తే ఇంకొక ఛాన్సు, మీరు ఓడిపోయారా ఏం పర్వాలేదు, ఇంకొకసారి ఆడి చూడండి అని. వన్స్ దీనికి ఎడిక్ట్ అవుతే ఎలా ఉంటుందంటే, ఒకసారి ఓడిపోతే ఏమైంది, నెక్స్ట్ టైం అయినా మనం గెలవచ్చు, ఇదిగో మన సోషల్ మీడియా హీరో మనకు ఆల్రెడీ అలాగే చెప్పాడు కదా, ఆయన కూడా ముందు ఓడిపోయాడు తర్వాత గెలిచాడు, సో నేను ఎందుకు చేయకూడదు అనే ఒక రకమైన ఫీలింగ్ కలుగుతుంది. ఈ గ్యాంబ్లర్స్ ఫ్యాలసీ అనే ఒక ఎర్రర్ బ్రెయిన్లో ఉంటుంది. అంటే ఏంటి, ఒకసారి ఓడిపోయాను, రెండుసార్లు ఓడిపోయాను, మూడోసారి నాకు గెలవనా, చూద్దాం ఈసారి ఎందుకు గెలము, బొమ్మ బొరుసు మనం టాస్ వేస్తేనే 3 సార్లు హెడ్ పడితే మళ్ళీ నాకు కావాల్సిన టైల్ ఒక్కసారైనా పడదా అనే ఉద్దేశంతో చాలామంది ఈ గ్యాంబ్లర్స్ ఫ్యాలసీ అనే ఫాల్ట్ బ్రెయిన్లో ఆ థింకింగ్ ప్రాసెస్లో ఉన్న ఫాల్ట్ వల్ల ఇలాంటి Gambling యాప్స్కి, ఆన్లైన్ బెట్టింగ్కి ఎడిక్ట్ అవుతూ ఉంటారు. ఇంకోటి సంక్ కాస్ట్ ఫ్యాలసీ అంటాం. అంటే ఏంటి, డబ్బులు మనం ఏదైనా ఒక 100 రూపాయలు పోగొట్టుకున్నాం అనుకోండి, ఆ పోగొట్టుకున్న చోటే మళ్ళీ మనం తెచ్చుకోగలగాలి, మనం వేరే చోట ఎక్కడ వెళ్ళి అడుగుతాము. ఎనీవే ఇంతమంది ముఖ్యంగా మన హీరోలందరూ ఆన్లైన్ హీరోలు ఇంత బాగా డబ్బులు గెలిచినప్పుడు మనం ఎందుకు చేయలేము, వాళ్ళంత సింపుల్ అని చెప్పినప్పుడు నేను ఆ మాత్రం చేయలేనా, నేను కూడా చాలా తెలివైన వాడినే కదా అనే ఒక రకమైన ఫాల్స్ బిలీఫ్తో డబ్బులు పోగొట్టుకున్నా సరే ఇంకొక 100 రూపాయలు వేద్దాం, ఆ 200 గెలుచుకుందాం, మనకు పోయిందన్న అసలు వస్తే చాలు అని ఇంకా ఇంకా ఎక్కువ డబ్బులు లోపల పెట్టి ఫైనల్గా పూర్తిగా నష్టపోతూ ఉంటారు. తెలివైన వాళ్ళైతే ఏం చేయాలి, అరే గుణపాఠం నేర్చుకున్నాను, 200, 500, 1000 రూపాయలు పోగొట్టుకున్నాను, ఇప్పుడన్నా ఇంకా వీటికి నేను వెళ్ళను, ఇది నా పని కాదు, నేను చదువుకునే స్టూడెంట్ని లేదా నేను ఉద్యోగం చేసే మనిషిని, నాకెందుకు ఈ యాప్స్తో అని గ్రహించి బయటికి వచ్చేటట్టుగా ఉండాలి. కాకపోతే ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ చెప్పే పద్ధతిలో మన బ్రెయిన్ కూడా అమ్మో ఇది ఒకసారి పోయినా మళ్ళీ అయినా గెలవచ్చు అనే ఒక రకమైన ఫాల్స్ పర్సెప్షన్ మనకు అందుతూ ఉంటుంది. ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఇంకొక విచిత్రమైన పని ఏం చేస్తారంటే, డెమో యాప్స్ని పెట్టుకుని వారు ఏదో చాలా డబ్బులు గెలిచినట్టుగా వాటి స్క్రీన్ షాట్స్ని మనకు చూపిస్తూ ఉంటారు. ఈ స్క్రీన్ షాట్స్ చూసి అబ్బా ఇన్ని లక్షలు ఇన్ని కోట్లు గెలిచాడంటే డెఫినెట్గా మనకు కూడా ఆప్షన్స్ ఉంటాయి అని అనిపిస్తుంది. కానీ యాక్చువల్గా అతను ఆ స్క్రీన్ షాట్ చూపించేది అంతా కూడా ఫేక్ స్క్రీన్ షాట్ అని మీరు గ్రహించాల్సి ఉంటుంది. ప్రతిసారి మీరు కనుక ఆ యాప్ డౌన్లోడ్ చేసినట్లయితే అతనికి మీరు అతని ద్వారా డౌన్లోడ్ చేసినందుకు అతనికి ఏదో ఒక ఫీల్ లాగా అందుతూ ఉంటుంది. చాలాసార్లు ఈ ఫిన్ఫ్లుయెన్సర్స్ లేదా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ వారికి ఈ యాప్ కంపెనీసు డబ్బులు పే చేస్తాయన్న విషయం కూడా మన దగ్గర దాస్తూ ఉంటారు. కానీ అది కామన్ ప్రాక్టీస్. ఇలా వాళ్ళు అడ్వర్టైజ్ చేసినందుకు, వాళ్ళ ద్వారా మీరు సైన్అప్ చేసినందుకు వారికి డబ్బులు వస్తూ ఉంటాయి, మీరు డబ్బులు కోల్పోతూ ఉంటారు. సో ఫ్రెండ్స్, ఈజీ మనీ, షార్ట్కట్లో మనీ చేయడం అనే కాన్సెప్ట్ ఎక్కడా ఉండదు. If it is too good to be true, it is not true. అంటే నమ్మశక్యంగా లేదంటే నిజంగా నమ్మే విషయం కాదు. సో మీరు ఏమో వాళ్ళు చెప్తున్నారంటే మనం కూడా చేయొచ్చు, ఒకటేసారి లక్షలు సంపాదించవచ్చు అని ఎవరైనా చెప్తే ఇంకేమన్నా ఉందా? ఇంకా డాక్టర్లు చదవడం ఎందుకు, ఇంజనీర్లు చదవడం ఎందుకు, కష్టపడి పనులు చేయడం ఎందుకు, ఇంక అందరూ యాప్ డౌన్లోడ్ చేసుకుని డబ్బులు చేయొచ్చు కదా. అంత సులభంగా చేయడానికి ఏమీ ఉండదు. కష్టపడి చిన్నగా మెట్టు మెట్టు ఎక్కుతూ మీరు ఆ సంపదను ఎంజాయ్ చేయండి, మనశ్శాంతిగా బతకండి, ఆరోగ్యంగా ఉండండి. మీ ఫ్రెండ్స్లో కానీ మీకు కానీ ఎవరికైనా ఇలాంటి ఎక్స్పీరియన్సెస్ ఉంటే వారికి మీరు సహాయం అందజేయండి. అవసరమైతే దీన్ని కూడా ఒక ఎడిక్షన్, ఇప్పుడు ఆల్కహాల్ డ్రగ్స్కి ఎడిక్ట్ అవుతే ఎలా ఉంటుందో ఇది కూడా ఒక రకమైన ఎడిక్షన్ కాబట్టి అలాంటి వారికి వెంటనే మీ లెవెల్లో మీరు కౌన్సిలింగ్ చేయండి. అవసరమైతే మా లాంటి డాక్టర్ దగ్గరికి తీసుకొచ్చి వారికి కౌన్సిలింగ్ ఇప్పించండి. Thank you.